కొట్టారు ఇక్కడ కోపం మీద. నన్ను కొట్టాను నువ్వే పడవని నేను ఎదిరించాను. ఏదైతే కాలు ఎత్తి తనిస్తున్నాను. అక్కడ నలుగురు భక్తులు ఆఫ్ చేశారు. ఏ మేము బయటకు వచ్చాక ఈయన ఎందుకు రండి అని తీసుకొస్తా ఈయన కోపం మీద కొట్టారు.
ఈయన సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు.
ఎవరో కాదు లోపల బయట
ఎందుకంటే గొడవలో గుళ్ళో ఏమంటే మాట్లాడుకో రండి అని.
బయటికి తీసుకొచ్చి లోపల
అందుకే ప్రసాదం పెడతానంటే ఎందుకు కొట్టింది నాకు అర్థం కాదు.
విజువల్ తీసుకోండి, విజువల్ తీసుకోండి
మరి అదే మరి అందులో తప్పు ఏమైనా ఉంటే మేము పడుతున్నాం.
మాకు స్టాఫ్ ఎవరు ఉన్నారండి? టెంపుల్ స్టాఫ్ అక్కడ లోపల మీ పక్క మీరే
అక్కడ బయట బయట ఇస్తారు.
మేముంటే అంటే ఇప్పుడు నేనుంటాను, ఇంకో ఆయన ఉంటాడు, లోపల పాలు పోసి ఆయన ఒకడు ఉంటాడు.
సార్. మాకు పోయిందేం లేదు అయ్యగారు, ఇన్స్పెక్టర్ గారు, మాకు పోయిందేం లేదు.
లోపల వచ్చేసి ఆడితే మంత్రపట్టు
ఓన్లీ దెబ్బ పడ్డం రోజు బాగాలేదు అనుకుంటా, కానీ అది శివుని కొట్టినట్టు అట్టుకుని.
ఇది పోనీ తెలియదు. 25 సంవత్సరాలు. నిన్న సోమవారం నాడు ఉదయం 10:30 ఆ ప్రాంతంలో ఒక భక్తుడు వచ్చాడు. అతని పేరు చంద్రరావు గారు. అతను మా ఎప్పటి నుంచో తెలుసున్న వ్యక్తే. నలుగురు భక్తులు ఉండడం వల్లనే అతను పాలు కొబ్బరికాయ ఇచ్చినట్టు కూడా నేను గమనించలేదండి. ఆ పాలు పట్టుకెళ్ళి శివుడి దగ్గర ఉన్న వ్యక్తికి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి పట్టుకొచ్చి ఇస్తుంటే వెనక్కి కేకేశాను, కొబ్బరికాయ ప్రసాదం పట్టుకెళ్ళరా అని. పట్టుకెళ్ళాలంటే వెనక్కి వచ్చి గోపు మీద కొట్టాడండి. వెనక్కి తిరిగి వచ్చి గోపు మీద కొట్టాడు. నన్ను కొట్టవలసిన పని నీకేటి, నన్ను ఎందుకు కొట్టావు అని అడిగినందుకు గర్భగుడిలో కాలెత్తి కొట్టడానికి రెడీ అయ్యాడండి. అక్కడి నుంచి ఇంకో అర్చకులు ఉన్నారండి, సహాయ అర్చకులు ఎం విజయ్ కుమార్ గారిని. గుళ్ళో గొడవలు వద్దండి అని ఆయన మా చెయ్యి పట్టుకుని తీసుకొస్తుంటే పాదుకుల దగ్గర, పాదుకుల పల్లెం దగ్గర ఆయన్ని గోపు మీద కొట్టాడు, నువ్వెవడరా చెప్పడానికని.
నా దగ్గర పనిచేస్తున్న వెంకట సాయి గారిని సోమవారం ఉదయం మా చంద్రరావు గారు అనుకోకుండా దుర్భాషలాడి చెంప మీద కొట్టారండి. ఇదేంటని ప్రశ్నించినందుకు కాలుతో కూడా తన్నపోయారండి. అది దాంతోపాటు ఇంకో సహాయకులైన విజయ్ కుమార్ గారు ఇలా సర్దుబాటు చెప్పడానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన తీసుకొస్తుంటే చెంప మీద కొట్టారండి. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. వెంటనే ఈ విషయం తెలిసి కార్యనిర్వాహక రాపతి రాజేశ్వరరావు గారికి మేము కంప్లైంట్ ఇచ్చామండి. ఆయన లెటర్ అయితే ఎండోస్ తీసుకొని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇచ్చారండి. అది దర్యాప్తు చేసి దాన్ని బట్టి చెప్తా అన్నారు. దాన్ని బట్టి ఇన్ కేసు మనకి సొల్యూషన్ దొరకకపోతే కనుక అప్పుడు అర్చక సంఘాలన్నీ వెనకాల ఉన్నాయండి, సపోర్ట్గా మనం ముందరికి తీసుకెళ్తామని చెప్పేసి అన్నారండి.